పరం శాంతి. మనం ప్రతి ఒక్క కర్మ చేసే సమయంలో మన అంతఃకరణంలో అనేక రకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. వాటిపైన అటెన్షన్ ఉంచుతూ మన చిత్తాన్ని శుద్ధి చేస్తూ ఉండాలి. ఇదే బేహద్దు పురుషార్థం. మనం ఏ పని చేయకుండా కూర్చుంటే మన మనసు వ్యర్థ సంకల్పాలలో నిమగ్నమవుతుంది లేదా బుద్ధి సుషుప్తి స్థితిలోకి వెళ్ళిపోతుంది. చాలా ఆత్మలు సుషుప్తి స్టేజ్ని యోగం అంటారు. కానీ సుషుప్తి స్టేజ్ యోగం కాదు. యోగంలో బుద్ధి జాగృతి అవస్థలో శుద్ధంగా ఉంటుంది. సుషుప్తి స్థితిలో బుద్ధి విశ్రాంతి తీసుకుంటుంది. కాబట్టి చాలామంది మాకు యోగంలో శాంతి లభిస్తోంది అంటారు. కానీ వారు అసలు విషయం గుర్తించలేదు. అది సుషుప్తి స్థితి, పరం శాంతి కాదు. అయితే ఈ సుషుప్తి స్థితి కూడా చాలా ఆరామదాయకంగా ఉండటంతో ఆత్మ దాన్ని శాంతిగా భావించేస్తుంది. సుషుప్తి స్థితిలో మనస్సు అహంకారంలో లీనమవుతుంది. ఇంద్రియాలు నిష్క్రియం అవుతాయి. అహంకారం, ఈ స్థూల శరీర భావన, సంసార భావన లేకుండా బుద్ధిలో విలీనం అవుతుంది. ఇది ఒక విధంగా ఆత్మ యొక్క నిత్య ప్రళయం అని చెప్పవచ్చు. నిత్య ప్రళయం మరియు యోగం ఇవి రెండు వేర్వేరు స్థితులు. ఆత్మ జ్ఞానంలో స్థిరంగా లేని పక్షంలో కూర్చొని యోగం చేసే సమయంలో సుషుప్తిలోకి వెళ్తుంది లేదా స్వప్న స్థితిలోకి వెళ్తుంది, అనేక దృశ్యాలలో లీనమవుతుంది. అందుకే ఇక్కడ కర్మయోగం అత్యంత ముఖ్యమైనదిగా చెప్తారు. బుద్ధి యొక్క శుద్ధీకరణ కేవలం కర్మయోగం ద్వారానే సాధ్యపడుతుంది, ఇతర మార్గాలలో కాదు. అందుకే శ్రీకృష్ణుడు యుద్ధక్షేత్రంలో అర్జునుడికి చెప్పింది ఏమిటంటే, నీ ధర్మయుక్తమైన కర్మపైన దృష్టి పెట్టు అని చెప్పారు. అడవుల్లోకి వెళ్ళి ధ్యానం చేయమని చెప్పలేదు. ఎవరైనా జ్ఞానయోగం పేరిట గృహస్థ ధర్మాన్ని, తమ కర్తవ్యాన్ని తప్పించుకుంటే వారు ఇంకా ఎక్కువగా వికర్మలలో చిక్కుకుంటారు. ప్రతి ఒక్క పరిస్థితిని ధైర్యంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రతి పరిస్థితిలోనూ తన స్వమానంలో ఉండే అభ్యాసాన్ని పెంచుకోవాలి అని జ్యోతి ప్రకాష్ భయ్యాజీ అంటున్నారు. పరం శాంతి.